మకర రాశి వారికి డిసెంబర్ ఏడో తేదీ ఆదివారం రోజు అనగా ఈరోజు దినఫలితాల ప్రకారం ఈరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత మీ జీవితంలో కొన్ని సంఘటనలు అయితే జరగబోతున్నాయండి. మరి ఈ రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి మకర రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది మకర రాశి జాతకులకు షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. అలాగే వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా మీకు ఈరోజు కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే సంఖ్య, ఏ దిక్కున ప్రయాణం శుభకరం అనేటువంటి పూర్తి అంశాల గురించి, ఏ దేవతారాధన చేయడం వల్ల మీకు అనుకూలంగా ఉంటుంది, సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత ఊహించినటువంటి అద్భుతాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి స్కిప్ అయితే చేయొద్దు, పూర్తిగా వినండి. మకర రాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి eight six three nine double eight three one four one. స్త్రీ పురుష వశీకరణ వంద పర్సెంట్ చేస్తారు. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారనమాట. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే సమస్యలకు పరిష్కారం అనేది చెప్తారనమాట. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగిందండి. తొమ్మిది రోజులలోని పరిష్కారం మీకు తప్పకుండా దొరుకుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ సమస్యకు తగినటువంటి పరిష్కారం మీకు తప్పకుండా చెప్తారు. నమ్మకంతో ఒకసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు మకర రాశి వారి దిన ఫలితాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత ఎన్నో రకాలైనటువంటి సంఘటనలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయండి. మధ్యాహ్నం నుంచే సాయంత్రం లోపు అసలు మీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతం తప్పకుండా మీరు చూస్తారనమాట. అలాగే ఈ యొక్క రాశి వారికి ఎప్పుడు కూడా చాలా కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. అయినా కూడా పాజిటివ్ మైండ్ సెట్తో ఉంటారనమాట. అంతేకాకుండా మీ మనస్తత్వం కూడా ఎలా ఉంటుందంటే జాలి మనస్తత్వం అనే చెప్పుకోవచ్చండి. వీరికి ఎదురుగా ఎవరు ఇబ్బంది పెడుతున్నా, వీరి మాటల్లో ఒక్క మాట చెప్పాలంటే శత్రువులు ఇబ్బంది పడుతున్నా కూడా వీరికి బాగా కరిగిపోయేటువంటి మనసు అనమాట. ఎందుకులే పాపం పోనీలే అని చెప్పేసి వాళ్ళను వదిలేస్తారండి. ఏదైనా సహాయం చేయడానికి ముందుంటారు. వాళ్ళకి ఏదైనా సలహాలు ఇస్తా ఇస్తావేమో అని క్షమించేటువంటి గుణం కూడా ఈ రాశి వారిలో ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరిది ఏంటంటే మంచి నిర్మలమైనటువంటి మనసు. వీరి మనసు ఎలా ఉంటుందంటే నీరు ఎంత పవిత్రంగా స్వచ్ఛంగా ఉంటుందో అలాగే వీరి మనసు కూడా అంత స్వచ్ఛంగా పరమ పవిత్రంగా ఉంటుందన్నమాట. వీరు నీటిని కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువగా అంటే నీళ్ళల్లో తిరుగుతూ ఉంటారనమాట. పదే పదే చెట్లకు నీళ్లు, మొక్కలకు నీళ్లు పోయడం, ఇటువంటి ప్రకృతి ప్రియులని చెప్పుకోవచ్చు. ఇలా ప్రతిసారి నీటిలో ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. అంటే ఎక్కువగా శుభ్రాన్ని కలిగి ఉంటారనమాట. ప్రతిదీ వీరికి ఏంటంటే శుభ్రంగా కనిపించాలి, శుభ్రంగా ఉండాలి. శుభ్రంగా ఉండడం కోసం ప్రతిదీ కూడా చక్కగా నీటిని నీటితో కడుక్కోవడం, క్లీన్ చేయడం, ఎక్కువగా నీటికి సంబంధించినటువంటి పనులు ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. కావాలంటే ఒకసారి మీరు గమనించుకోండి.
ఎందుకంటే మనకు ఆటోమేటిక్గా ఎవరైనా చెప్తే తప్ప మనకు అర్థం కాదు కాబట్టి మనం ఎక్కువగా నీళ్ళలో గడుపుతూ ఉంటారనమాట ఈ యొక్క మకర రాశి వారు. ఇంకా ఈ యొక్క రాశి వారికి ఎప్పుడు కూడా ఏంటంటే కలలోని వచ్చినా కూడా మనసు వాటికి సంబంధించినటువంటి మంచి శుభ సంకేతాలు మనకు అందిస్తాయి. ఇలా ధనాకర్షణ కోసం చేపలను పెంచుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి చేపలని ఇంట్లో పెంచుకున్నా కూడా మనకు కలలోకి వచ్చినా కూడా చాలా మంచి జరుగుతుందని అంటారండి. మనకు ధనపరంగా కూడా బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే మీరు ఏంటంటే వీరి జాతకంలో వీరికి చేతిలో ఎప్పుడు కూడా డబ్బు అనేది ఉంటూనే ఉంటుంది. వీరిలో కొంతమంది కోటీశ్వరులు ఉండవచ్చు, కొంతమంది లేని వారు ఉండొచ్చు. వీరి దగ్గర మాత్రం ధనం అనేది మాత్రం ఎప్పుడు కూడా కొంత ఎక్కువగా ఉంటూనే ఉంటుందని చెప్పుకోవచ్చు. మీరు ప్రత్యేకంగా సేవింగ్స్ అంటే పొదుపు చేసుకోకపోయినా కూడా వీరి అవసరాలకు మాత్రం ఎప్పటికప్పుడు చాలా తేలికగా తీరిపోతూ ఉంటాయన్నమాట. అంటే ఈ రాశి వారికి ఏంటంటే ఉన్నటువంటి అదృష్టం అని చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఎవరైనా ధనం సంపాదించుకునేది ఎందుకండి? ఎవరికైనా కానీ అవసరం తీర్చుకోవడం కోసమే కదా. ఎవరి దగ్గరికి వెళ్ళినా దేనికి సంబంధించినా కూడా ఇబ్బంది అనేది రాకుండా ఉండడం కోసం ధనం అనేది చాలా ఎక్కువగా ఉండాలి. ఈ రాశి వారికి ఏంటంటే పాపం చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలను అనుభవించి అసలు సంతోషం అనేది ఎక్కువ కూడా అనుభవించకుండా ఉంటారనమాట. చిన్న వయసు నుండే చేతిలో డబ్బులు వెనకాల ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటాయి. కానీ స్థిరాస్తులు కూడా ఉండకపోవచ్చు. కొంతమంది స్థిరాస్తులు ఉన్నవారు కూడా, కొంతమంది లేనివారు కూడా ఉంటారు కదా. లేని వాళ్ళకైనా కానీ ఏదో ఒక రూపంలో అయితే ఆ దైవం వీరికి ఏదైనా అవసరం ఉంది అని చెప్పి అనుకుంటే అవసరం అనేది గట్టెక్కించేలాగా చేస్తారనమాట. ఇది వీరి యొక్క అదృష్టంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి అదృష్టం కలిగినటువంటి వ్యక్తులే మరి వీరికి ఒక రకంగా చెప్పుకోవచ్చు. చాలా అద్భుతమైనటువంటి వ్యక్తులను కూడా వీరి వల్ల ఏదైనా కానీ ఒక పని మొదలు పెట్టవచ్చు. మొదలు పెట్టవను అనుకున్నా కూడా వెంటనే చేసేస్తారనమాట. అసలు ఊహించినటువంటి అద్భుతాలు మీకు ఈరోజు జరగబోతున్నాయండి. సహాయ సహకారాలు మీరు అందుకోబోతున్నారు. మీ ఆలోచన విధానం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. భగవంతుడి యొక్క సహకారం ఈరోజు మీకు మిమ్మల్ని అన్ని విధాలుగా ఆనందపరుస్తుందన్నమాట. మీకు ఉదయం నుంచే ఒక అదృష్టం అనేది ఈరోజు మొదలవబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా మంచి ఆలోచనలు ఎప్పుడు కూడా చేస్తూ ఉంటారు. మనకు మంచి మనసుతో ఎవరికైనా కానీ ఒక సలహా ఇవ్వాలనుకున్నా కానీ ఎటువంటి వ్యక్తులకు ఇస్తున్నామో ఆ వ్యక్తులు నిజంగా మంచివారా లేదంటే మనల్ని గుర్తుపెట్టుకునేటువంటి వ్యక్తులా కాదా అని ఒకసారి గుర్తు చేసుకున్న తర్వాత ఏదైనా ఒక సలహా ఇవ్వడం, లేదంటే వారికి ఏదైనా మంచిగా ఇలా ఇస్తే బాగుంటుందని చెప్పి చెప్పేసి వారికి చెప్పడం, ఇటువంటివన్నీ చేయండి. అలాగే ఈరోజు మిమ్మల్ని గతంలో ఎవరైనా అవమానానికి గురి చేశారో, ఎవరైతే తక్కువ మిమ్మల్ని చేసి మాట్లాడారో అటువంటి వారి యొక్క అంచనాలన్నీ కూడా ఈరోజు మీరు మీరు చేత్తో చేయబోతున్నారనమాట. అంటే ఆ వ్యక్తులకు సరైనటువంటి సమాధానం మీరు తప్పకుండా ఈరోజు అందివ్వబోతున్నారని అర్థం. ఆ వ్యక్తులు మిమ్మల్ని అలాగే మీ యొక్క పనితీరును, అలాగే మీకు వచ్చినటువంటి మీ యొక్క దక్కినటువంటి గౌరవాన్ని ఇవన్నీ కూడా చూసి దృష్టిలో ఉంచుకొని గతంలో మిమ్మల్ని మేము అవమానపరిచాము, మమ్మల్ని తక్కువ చేసి చూసాము చెప్పిన వారికి రియలైజ్ అవుతారనమాట. ఈరోజు సాయంత్రం లోపు మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు తప్పకుండా జరుగుతాయండి. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మీకు మంచి లాభాలు అయితే ఈరోజు రాబోతున్నాయి అనమాట. ఉద్యోగం చేసే వాళ్ళకి పై ప్రమోషన్స్ రావడం కానీ, ఇంకా వ్యాపారం చేసేవారికి ఇన్ని రోజులు నష్టపడినటువంటి సొమ్మంతా ఒకటేసారి తిరిగి రావడం కానీ, ఇలా జరుగుతాయన్నమాట. ఇంకా మీరు ఏంటంటే ఒక మొండి పట్టుదల అనేది, కోపం అనేది ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే మొండి పట్టుదల మీరు పడినటువంటి కుందేలుకు మూడు కాళ్ళే అంటే అంటూ ఉంటారనమాట. మీకు మీరు పట్టినటువంటి కుందేలుకు మూడు కాళ్ళే అని చెప్తూ మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. మీకు ఏంటంటే ఒక చిన్న అంటే ఒక చిన్న కోపం అనేది మిమ్మల్ని ఎక్కువగా మాయ చేస్తూ ఉంటుందండి. కొంతమంది మిమ్మల్ని చిన్న చూపు చూస్తూ ఉంటారు. కాబట్టి కొంచెం మనస్తత్వం, మొండితనం చిన్నప్పటి నుండి మీరు పెరిగినటువంటి పెంపకం వల్ల కానివ్వండి, లేకపోతే ఈ రాశిలో ఉన్నటువంటి వ్యక్తులు కొంచెం గడుసని కూడా ఉంట గడుసు అని అనుకోవచ్చు అనమాట. ఇంకా ఈరోజు మీకు తప్పకుండా శివారాధన తప్పకుండా చేసుకోండి. శివుడిని ఆరాధించడం, శివుడికి పూజలు చేయడం, శివుడికి అభిషేకాలు చేయడం చాలా మంచిది. సోమవారం రోజే శివుడికి పూజలు చేయాలని ఎక్కడ లేదు. మీరు ఆదివారం కూడా చక్కగా ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా సరే ఏడు రోజులు ఏ ఏ రోజైనా సరే శివుడికి మనస్ఫూర్తిగా వేడుకుంటే చాలండి. శివాభిషేకం, గంగతో అభిషేకం చేయండి. శివుడు ఎంతో ఉప్పొంగిపోతాడు. మీరు కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయన్నమాట. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు లేత గులాబీ రంగు అండి. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి ఐదు అన్నమాట. కలిసి వచ్చే దిక్కు వచ్చేసి ఈరోజు పడమర దిక్కు, అలాగే ఉత్తర దిక్కు అండి. తూర్పు దిక్కు కూడా ప్రయాణం శ్రేయస్కరంగా ఉంటుంది. దక్షిణ దిక్కులో మాత్రం వెళ్ళేటప్పుడు తగు జాగ్రత్తలు పాటించండి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు ప్రయాణాన్ని మొదలుపెట్టండి. వెల్ ఒక ఒకవేళ అర్జెంటుగా వెళ్ళాలనుకుంటే కనుక తగు జాగ్రత్తలు అయితే పాటించాలన్నమాట. కలిసి వచ్చే రంగు చెప్పుకున్నాం కదా, లేత గులాబీ. కలిసి వచ్చే సంఖ్య ఐదు. ఇంకా మీరు వీరి మీద ఏంటంటే ఎప్పుడు కూడా కక్ష సాధించాలని వీరు అనుకుంటూ ఉంటారు. వీరి మాటని ఎదుటి వేలు వేలెత్తి చూపించినప్పుడు ఏంటంటే అవతల వ్యక్తికి అనవసరంగా కోపడిపోయి కక్ష సాధింపు చర్యలు తీసుకుంటారండి. ఇటువంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంచెం మీ మనసును నొప్పించి నొప్పించేటువంటి ప్రయత్నం ఉన్నప్పటికీ కూడా మనలో ఉన్నటువంటి ఒక లోపం వలన మనకు సమాజంలో నలుగురి ముందు తలదించుకునేటువంటి పరిస్థితి రాకూడదు. కాబట్టి మీ రోజు మీ పరమేశ్వర ఆరాధన తప్పకుండా, హనుమాన్ ఆరాధన వల్ల ఈరోజు మీకు ఎదురయ్యేటువంటి కష్టాలు, సమస్యల నుండి బయటపడేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఉదయాన్నే చక్కగా స్నానం ఆచరించి ఇంట్లో దీపం పెట్టుకొని తులసి చెట్టు దగ్గర కూడా దీపం వెలిగించుకొని పదకొండు ప్రదక్షిణలు చేసుకోవడం, అలాగే ఓం తులసి దేవియే నమః అనేటువంటి చిన్న చిన్న మంత్రాలను మనం పఠించినట్లయితే మనకు వెళ్ళినటువంటి పనులన్నీ సమగ్రవంతంగా నెరవేరుతాయన్నమాట. మీ యొక్క రక్త సంబంధికులకు మీరు ఎవరైతే గమనించుకున్నట్లయితే చాలా వరకు కూడా కొంత వ్యతిరేకంగా మాట్లాడేవారు కూడా ఈరోజు మీ వైపు తిరిగి మీతో చాలా పాజిటివ్గా మాట్లాడతారనమాట. తప్పంతే మా తప్పంతా మాదే, మమ్మల్ని క్షమించండి, మేము అనవసరంగా కోపడ్డాము అని ఒక ఆలోచన విధానాన్ని కూడా వాళ్ళు ఈరోజు అలవర్చుకుంటారని చెప్పుకోవచ్చు అనమాట. మన రక్త సంబంధికులను మనం ఎప్పటికీ కూడా దూరం చేసుకోకూడదు. బయట వారు మనకి ఏ విధంగా ఉన్నా కూడా కనీసం మన వాళ్ళతో మనం కోపడకుండా సంతోషంగా ఉండాలి.
ఈరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత మీకు ఒక సంతోషకరమైనటువంటి శుభవార్తతో మీరు మునిగిపోతారనమాట. అంటే ఆ శుభవార్త మీరు ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్త అయి ఉండవచ్చు. చాలా సంతోషంగా మీ జీవితాన్ని ఈరోజు మీరు గడపబోతున్నారండి. అసలు నిజంగా మేము ఎన్నాళ్ళ నుంచో కలలు కంటున్నటువంటి జీవితం మాకు వచ్చింది కదా అన్నీ తప్పకుండా మీరు అనుకుంటారనమాట. ఈ ఇక ఈరోజు మీరు చేసేటువంటి స్నానం, దానం, జపం ఇవన్నీ కూడా మీకు వంద పర్సెంట్ మంచిగా ఆరోగ్యవంతంగా మీ మీ యొక్క శక్తి మీ యొక్క శక్తికి తగిన విధంగా వారికి మీరు ఏదైనా కానీ కొంచెం దానం ఇవ్వడం వల్ల మీకు అన్ని విధాలుగా ప్రశాంతకరమైనటువంటి జీవితాన్ని అయితే గడుపుతారనమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి.